హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ శారీస్ చూపిస్తున్నాను. ఇది ఒక మోడల్. ఇది ఫ్రంట్ ఇలా తీసుకున్నాను మోడల్. బ్యాక్ వచ్చేసి ఇలా థ్రెడ్ పైపింగ్ తీసుకున్నాను, యూ షేప్ పెట్టి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఎందుకంటే బార్డరు ఫ్రంట్లో రావాలని చెప్పారు కాబట్టి హ్యాండ్స్కి వేసి మిగిలిన బార్డర్ని నేను అలా ఫ్రంట్లో ఇలా రెడీ చేశాను, ఇలా సెట్ చేశాను. ఎందుకంటే సైజ్ కొంచెం బిగ్ సైజ్ కాబట్టి అక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది. శారీ వచ్చేసి ఇదండి. శారీ ఇలా ఉంది, మొత్తం ఇలా ఉంది. పళ్ళు వచ్చేసి పింక్. శారీ కాంబినేషన్ ఇలా ఉంది, చాలా బాగుంది కదండి. ఓకే, ఇది ఒక మోడల్ అండి. ఇది హై నెక్, హై నెక్లో ఇలా మోడల్ చేశాను చూడండి. ఇది మోడల్. ఫ్రంట్ వచ్చేసి యూ షేప్ తీసుకున్నాను, ఫ్రంట్ యూ షేపు. ఇది హ్యాండ్స్, హ్యాండ్స్లో కూడా స్కాలప్ ఇచ్చాను ఇలా. బ్యాక్ కూడా ఇలాగే స్కాలప్ తీసుకున్న, కింద పైకి వచ్చేసరికి పాయింట్ తీసుకున్నాను వి షేప్లో. ఓకే, ఇది ఒక మోడల్. శారీ వచ్చేసి ఇదండి. శారీ ఇలా ఉంది, గ్రీన్ అండ్ బ్రౌన్ ఇలా ఉంది మొత్తం. ఈ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చాడు, అందుకే నేను అలా కుట్టాను మోడల్. ఓకే, ఇప్పుడు ఇంకొక శారీ. ఇది కూడా జస్ట్ 3 పాయింట్ నెక్ ఇలా తీసుకున్నాను. ఫ్రంట్ కూడా ఇలాగే తీసుకున్నాను, ఫ్రంట్ అండ్ బ్యాక్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కాంబినేషన్ తీసుకున్నాను, కాంట్రాస్ట్. మన శారీలో ఉన్న క్లాత్ని ఇలా మ్యాచింగ్ తీసుకున్నాను. ఇది హ్యాండ్కి వచ్చేసి స్కాలప్ ఇచ్చాను ఇలా. ఇది ఒక మోడల్. ఇది శారీ. శారీ వచ్చేసి ఇలా ఉంది. ఈ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఈ ఫ్లవర్స్ కాంబినేషన్ నేను అలా కాంట్రాస్ట్ తీసుకొని వేశాను. ఓకే ఓకే, నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Okay okay, thank you.